ఆ ఇగో ఇంజనీరింగ్ సీటు ఇరవై ఐదు లక్షలు, రాష్ట్రంలోని టాప్ కాలేజీల్లో డొనేషన్ల దందా, వాటినే ఫాలో అవుతున్న మిగతా కళాశాలలు బి కేటగిరీ పేరుతో దండుకుంటున్న యాజమాన్యాలు, కన్వీనర్ కోటా ముగియక ముందే సీట్ల భర్తీ, నిబంధనలకు పాతర పట్టించుకొని ఉన్నత విద్యాశాఖ అధికారులు. రాష్ట్రంలోని టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు డొనేషన్ల దందాకు తెరలేపాయి. మిగతా కాలేజీలు సైతం వాటినే ఫాలో అవుతున్నాయి. ఇంకా కన్వీనర్ కోటా సీట్ల భర్తీ ప్రక్రియకు ముగియక ముందే ఎలాంటి నోటిఫికేషన్లు వేయకుండా బి కేటగిరీ పేరుతో విద్యార్థులకు కాలేజీ యాజమాన్యాలు అడ్మిషన్లు ఇస్తున్నట్టు సమాచారం. ఎప్సెట్, జేఈ లాంటి పరీక్షల్లో ఆశించిన ర్యాంకులు రాని విద్యార్థులే టార్గెట్ గా ఒక్కొక్క సీటుకు పద్నాలుగు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వసూలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతుందంటూ సిగ్గుశరాల్లో ఉన్నాయి. నిజంగా దరిద్రం ఇది. ఒక్క ఇంజనీరింగ్ సీటు ఇరవై ఐదు లక్షలు అంటే నిజంగా ఒక ఇరవై ఏళ్ల కింద చదివిన వాళ్ళు గుర్తు చేసుకుంటే అయితే గుండాగిపోతుంది వాళ్ళకి. మొత్తం వాళ్ళ చదువు మొత్తం వాడు ఒకటో తరగతి నుంచి మొదలు పెడితే ఇంజనీరింగ్ దాకా కూడా ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు కాని కాలంలోకి వెళ్ళి ఏడికొచ్చినాం చూడండి. ఇవాళ ఒక ఎల్కేజీ పిల్లగాన్ని ఓ బుడ్డోని తీసుకుపోయి స్కూల్ వేస్తే లక్ష ముప్పై వేల రూపాయలట మినిమం, తక్కువలో తక్కువ ముప్పై నలభై వేలు కూడా ఉంటే ఉండొచ్చు, కానీ చెప్తున్నా ఒక మీడియం అంటే సరాసరిగా యావరేజ్ గా ఓ లక్ష రూపాయలు నడుస్తుందట ఫీజు. ఇవాళ చూస్తలేమో మనం. ఇక్కడ ఇరవై ఐదు లక్షల రూపాయలు, మొన్నటిదాకా మనం ఐదు లక్షలు లేనిది పది లక్షలు లేనిది అయితలేదన్నమా, ఇరవై ఐదు లక్షలు పెట్టి ఒక ఇంజనీరింగ్ సీట్ తీసుకుంటారట. చాలా గ్రేట్గా. వీడు ఇంజనీరింగ్ చదివి బయటకు వచ్చి ఏం కడతాడో మరి, మేడిగడ్డలు అంటే అవన్నీ కట్టి తీసా ఉంటారులే ఈ సన్నాసులే మరి. ఇట్లా పైసలు కట్టి చదివినాక వాడు ఏం చదువుతాడు ఇక? ఆ ఇగో ఇదైతే బాగానే చెప్పారు కానీ ఎవరికి సోయి లేదు. ప్రైవేట్ స్కూళ్ళలో బుక్స్ అమ్మొద్దు, యూనిఫామ్, స్టేషనరీ, షూ సైతం నో ప్రాఫిట్ నో లాస్ విధానం ప్రకారం అమ్మకాలు చేపడితే ఓకే, హైదరాబాద్ డిఈఓ ఉత్తర్వులు అంటూ. ఈ డిఈఓ ఏడవనుకుంటో ఇన్ని రోజులు, కానీ మరి ఇన్ని రోజులు ఆ యూనిఫామ్ స్టేషనరీ అమ్ముతుంటే చూసుకుంటా గుడ్డిగాడిద పనులు తోమిర్రా. ఈ డిఈఓ కాదు, మొత్తం నేను డిపార్ట్మెంట్ అడుగుతా ఉన్నా, ఏం చేసిర్రు చెప్పురి? ఇన్ని రోజులు అమ్మలేదా, నడుస్తలేదా? ఇంకా ఇప్పుడు కూడా no profit no లా నో లాస్ కింద అయితే పర్వాలేదంటే వాడు చెప్తాడు నీకు ఉన్న రేట్లకే తెచ్చిపెట్టమని చెప్తాడు. వాడు తీసుకొచ్చిన రేట్లకి దోసుకుంటారు ఆ దొంగలు స్కూళ్ళల్లో. ఇది తెలియకపోతే ఎట్లా? డిఈఓ చెప్పిండని చెప్పి వింటారా? ఈ వార్త చూపిస్తా ఊకుంటారా? మా స్కూల్ పద్ధతి ఇదే, మా ఫెసిలిటీస్ ఇవి, కాబట్టి మీరు ఖచ్చితంగా పెట్టాల్సిందే అని చెప్పి అంటే ఏం చేస్తావు? పెట్టుకుంటారు కదా, సస్తారు కదా, పైసలు పెట్టక సస్తారు. ఇంకా వెలుగు పత్రికలో ఒక వార్త వచ్చింది, ఆవిర్భావ వేడుకల్లో అందరి భాగస్వామ్యం, రాజకీయాలకు అతీతంగా దశాబ్ది ఉత్సవాలు, ప్రతిపక్ష నేతలకు సర్కారు ఆహ్వానం, కవులు, కళాకారులు, ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలకు ఇన్విటేషన్, కోదండరాం లాంటి ఉద్యమ నేతలకు బాధ్యతలు అంటూ కేసీఆర్ కి ప్రత్యేక ఆహ్వానం మనం చూసాం. ఇక్కడ ఇది కొంత అంటే మంచిగా అనిపిస్తుంది.